ఈరోజు ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఐటీ చేసి ఇటీవల ఓసారి అనిపిస్తుంది నేను కష్టాల్లో ఉన్నప్పుడు నేను జైల్లో ఉన్నప్పుడు మీరు పోరాటిన విధానం నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను అంటే ఓసారి రాజకీయ నాయకులు అనుకుంటాం మనం పనిచేస్తే ప్రజలు మర్చిపోతాం అనుకుంటాం కానీ కానీ ఒక్కొక్కసారి ఏ విధంగా ప్రజలు స్పందిస్తారనేది నా జీవితంలోనే కాదు ఎన్ని జన్మలెత్తి మళ్ళీ తెలుగు వాడుగానే పుట్టాలనుకుంటున్నా ఈ జాతికి సేవ చేయాలని ఆలోచిస్తున్నాను ఈరోజు ప్రపంచంలోనే మీరు చూస్తే స్పష్టమైన ఒక విషయంతో ముందుకు పోతున్నారు రెండు వేల నలభై ఏడుకి వికసిత్ భారత్ ద్వారా ప్రపంచంలోనే నెంబర్ వన్ నెంబర్ టూ రా దేశంగా భారతదేశం ఉంటుంది దాంట్లో అనుమానం లేదు అదే సమయంలో నేను కోరేది ప్రపంచం మొత్తం ఇండియన్స్ అగ్రస్థానంలో ఉంటారు అందులో థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ తెలుగు వారు ఉండాలని దేశానికి ప్రపంచంలోనే తెలుగు జాతి అగ్రస్థానంలో ఉండాలని నా ఆశయం అది కూడా సాధ్యం అవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇప్పుడే మిత్రులు మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు చెప్పారు క్రియేటివ్ ఎకానమీ ఏది చూసినా మీరు చేసే పని డిఫరెంట్గా చేయడమే లేకుంటే పది మందికి అర్థమయ్యే విధంగా సొల్యూషన్ ఇవ్వగలిగితే యూస్ కేసెస్ తయారు చేయగలిగితే ఫ్యూచర్ దీనికి ఎంతో ఉంటుంది ఇది చూసినప్పుడు నాకు అనిపించింది మొన్నని క్రియేటివ్ ఎకానమీలో రెండు సిటీస్ని క్రియేట్ చేస్తున్నారు ఒకటి బాంబేలో రెండోది అమరావతిలో అమరావతి క్రియేటివ్ ఎకానమీ ఒక చిరునామాగా ఉంటుంది ఈరోజు హైదరాబాద్ ఉంది హైదరాబాద్ని మీరు చూస్తే వన్ ఆఫ్ ది మోస్ట్ లివబుల్ సిటీ ఈరోజు ఆలోచించింది కాదు పంతొమ్మిది వందల తొంభై ఐదులో తొంభై ఐదు నుంచి రెండు వేల వరకు బ్లూ బ్లూ ప్రింట్ తయారు చేసి ఎక్కడెక్కడ ఏమి రావాలి అవుటర్ రింగ్ రోడ్ కానీ ఎయిర్పోర్ట్ కానీ హైటెక్ సిటీ కానీ జనాం వ్యాలీ కానీ ఇలాంటివన్నీ కూడా ఇన్సూరెన్స్ ఫైనాన్స్ సిటీ కానీ గచ్చిబోలి స్పోర్ట్స్ సిటీ కానీ అన్ని ప్లాన్ చేశాం దానివల్ల ఈరోజు మీరు చూస్తే బెస్ట్ లివబుల్ సిటీగా ఉంది ఇంకొకటి జీవితంలో కొంతమంది కొన్ని కొన్ని అవకాశాలు వస్తాయి భగవంతుడు అవకాశం నాకు ఇచ్చాడు మీ అందరి ఆశీర్వాదాలతో అది ఒకప్పుడు హైదరాబాద్ ఇంకొక సిటీని తెలుగు జాతికి అందించే అవకాశం అమరావతి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఏ టాప్ సిటీస్ ఇండియాని చూస్తే వన్ అండ్ టూగా అమరావతి హైదరాబాద్ ఉంటాయని చెప్పి కూడా మీ అందరికీ చెప్పేస్తున్నా అది తెలుగువారి శక్తి అది ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా